హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఐసిఐసిఐ బ్యాంక్ కొత్త కస్టమర్లకి ఒక కొత్త షాక్ ఇచ్చింది. మనం చాలాసార్లు చూసే ఉంటాం, మన అకౌంట్లో డబ్బులు కట్ అయినట్టు మన మొబైల్కి మెసేజెస్ వస్తుంటాయి. దానికి కారణం మినిమం బ్యాలెన్స్ లేదనో లేదంటే ఏటీఎం ఛార్జెస్ వలనో ఇలా మనం చూస్తుంటాం. S B I bank, Bank of Baroda, Indian Bank ఇలా కొన్ని బ్యాంక్స్ మినిమం బ్యాలెన్స్ లేకపోయినా ఛార్జెస్ ఏమీ మన దగ్గర వసూలు చేయట్లేదు. ప్రైవేట్ రంగ దిగ్గజ బ్యాంక్ ఐసిఐసిఐ మాత్రం కస్టమర్లకి ఒక షాక్ ఇచ్చింది. సేవింగ్స్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పింది. మెట్రో, అర్బన్ ప్రాంతాల్లో సేవింగ్స్ అకౌంట్ తీసుకునే వాళ్ళు మినిమం ఫిఫ్టీ థౌజండ్ మెయింటైన్ చేయాలని సూచించింది. గతంలో ఈ లిమిటు పదివేల వరకే ఉండేది. ఇక సెమీ అర్బన్ ఏరియాలో మినిమం బ్యాలెన్స్ ఐదు వేల నుండి ఇరవై ఐదు వేలకు పెంచింది. గ్రామీణ ఖాతాదారులకు రెండు వేల ఐదు వందల నుండి పదివేలకు పెంచింది. మినిమం బ్యాలెన్సు మెయింటైన్ చేయని పక్షంలో కస్టమర్ల నుంచి ఛార్జీలను వసూలు చేస్తుంది. అయితే ఇది ఆగస్ట్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్తగా అకౌంట్ ఎవరు ఓపెన్ చేస్తారో వారికి మాత్రమే ఈ మినిమం బ్యాలెన్స్ యాభై వేలు అనే నిబంధన వర్తిస్తుంది. ముందుగా అకౌంట్ వాడుతున్న వారికి పదివేలు మినిమం బ్యాలెన్స్ మాత్రం కండిషన్ మాత్రమే వర్తిస్తుంది. ఈ విషయాన్ని మీ స్నేహితులకు ఎవరైనా కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసినా ఓపెన్ చేయాలనుకున్నా ఈ ఇన్ఫర్మేషన్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching.